శుభోదయం, అందరికీ నమస్కారం. ఆది శంకరుల జీవిత చరిత్రలో భాగంగా ఆయన ధర్మ ప్రచారానికి నడుము బిగించారు. ఆయన ఉత్తర భారతంలో, ముఖ్యంగా ఉత్తరాఖండ్ ప్రాంతంలో, కాశీ ప్రాంతంలో పాదచారి అయి పర్యటిస్తూ ధర్మాన్ని గురించి, అద్వైత సిద్ధాంతాన్ని గురించి వివరిస్తూ ముందుకు సాగుతుండగా ఆయనకు అనేక మంది శిష్యులు అవుతారు. ఆయన అనేక మందితో ధర్మశాస్త్రం మీద, సకల శాస్త్రాల మీద పోటీ పడుతూ వారిని, పెద్ద పెద్ద సంస్కృత పండితులను ఓడిస్తూ ముందుకు సాగుతారు. అలా ఆయన అనేక మంది చేత ఆకర్షితులై శిష్య బృందం పెరిగిపోతుంది. చివరిగా ఆయన కాశీ ప్రాంతంలో ఉన్నటువంటి మాహిష్మతిలో ఉన్నటువంటి మందన మిశ్రుని గురించి తెలుసుకుంటారు. ఆయన సకల శాస్త్ర పారంగతుడని, ముఖ్యంగా వాటిపైన తర్కించడంలో ఉద్దండ పిండమని తెలుసుకొని ఆయనతో పోటీపడి ఆయనపై గెలవాలని, అప్పుడు తన గురించినటువంటి ప్రచారం ఇంకా సాగుతుంది, దానివల్ల ధర్మ ప్రచారం పెరుగుతుందని భావించి అతనిని కలవాలని ఆయన గురించి వెతుక్కుంటూ వెళ్తాడు. చివరిగా ఆయన కాశీపట్టణ ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకొని అక్కడికి వెళతాడు. ఆయన ఇంటికి వెళ్ళి ఆయనను కలిసి తన మనోభిప్రాయాన్ని వెల్లడిస్తాడు. మందన మిశ్రుడు కూడా తక్కువ ఏమని తినలేదు, ఆయన సిద్ధమే అని ప్రకటిస్తాడు. ఆయన భార్య ఉభయ భారతి, ఆమె కూడా ఉద్దండ పండితురాలు, సకల శాస్త్రములు నేర్చినటువంటి మహాపండితురాలు. భర్తను అతనితో పోటీకి సిద్ధపరుస్తుంది. మరి పోటీ ఎక్కడ జరుగుతుంది, పోటీ నియమాలేమి, ఎవరు గెలుస్తారనే విషయాలను మనము మరొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.